Hi friends, welcome to Padhu kitchen official. ఈరోజు నేను Rabidi Recipe ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నార్మల్ కేక్ చేసుకొని దాంట్లో మనము Rabidi వేసుకుంటే కేకు టేస్టీగా అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి Rabidi Recipe చూసి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా. ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బాదాం, కాజు, పిస్తా, 3 ఇలాచీలు వేసుకున్నానండి. అన్నిటినీ మనము గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టించుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. పక్కన పెట్టుకోవాలి. మీరు పిస్తా వేసుకోకపోయినా కాజు బాదంతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. దాంట్లో అర లీటర్ మిల్క్ వేసాను. ఒక 5 మినిట్స్ అలాగే బాయిల్ అవనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగే కలుపుతూ ఉండండి. కొంచెం దగ్గర పడాక ఇప్పుడు ఈ టైంలో నేను గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకున్నానండి. ఆ క్లిప్పు మిస్ అయ్యింది. మీరు ఈ టైంలో డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు నేను దాంట్లో సాఫ్రాన్ వేసుకున్నానండి. దాంట్లో కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకున్నాను. చాలా త్వరగా అయిపోతుందండి. కొంచెం చిక్కబడనివ్వండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. Rabidi తయారైపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగా తయారు చేసుకున్న కేక్లో మనము ఈ రబడీని వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కేక్ రెసిపీ కూడా నేను చాలా సింపుల్గా చూపించానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో కేక్ రెసిపీ లింక్ పెట్టాను, మీరు చూడండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కేక్ని, రబడీని ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నా వీడియోలు మీకు కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.